Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి 20 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క వాత్సల్యము, ఆయన సన్నిధి, సమాధానము నిత్యము మీకును మీ కుటుంబములకును సదా తోడైయుండునుగాక. ఆమేన్. దేవుని ప్రణాళికలో మనము ఎలా ఉన్నాము అనేది తెలుసుకుంటే ఎన్నడూ కూడా దేవునిని విడిచిపెట్టలేం. అపోస్తులుడైన పౌలుగారు ఎఫెసీ సంఘానికి రాస్తూ మొదటి అధ్యాయం 6వ వచనములో మనమేమయ్యున్నామో, ప్రభువు మనల్ని గూర్చి ఏ ఆలోచన కలిగున్నాడో ఎంతో స్పష్టముగా అక్కడ తెలియపరిచాడు. ప్రేమ చేత ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడని, జగతికి పునాదికి ముందే మనము ఆయన ఆలోచనలో ఉన్నామని, ఎన్నో శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు మనకివ్వడానికై పరలోకమందు ఆయన భద్రపరిచాడని ఎన్నో విషయాలను పౌలుగారు దేవుని ఆత్మచేత మనతో మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లలుగా ఆత్మీయ ప్రపంచములో పరలోకపు ఆశీర్వాదాలు పొందుకోలేక ఎన్నో పర్యాయాలు మనం త్రోవ తప్పిపోతున్నాం. ప్రభువు నీ కొరకై ఈ సర్వసృష్టిలో ఎన్నో గొప్ప ఈవులను సిద్ధపరిచి భద్రపరిచి నీకిచ్చాడు. పరలోకములో ఉన్న ఆశీర్వాదాలకు నిన్ను వారసునిగా చేయాలి అని చూస్తున్నాడు. అందుకే పేతురు భక్తుడు మాట్లాడుతూ, మీరు ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి పిలువబడ్డారు అంటాడు. ప్రియులారా, మనము ఆశీర్వదింపబడము కాదు, ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి పిలువబడ్డాం. ఆ పిలుపునకు విధేయులమై ప్రభు చిత్తాన్ని నెరవేర్చడానికి మనస్సు అనే నడుముని కట్టుకుందాం. రండి, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుని లేఖనాన్ని వినడానికి సిద్ధపడదాం. కీర్తనా గ్రంథము 44వ కీర్తన 17వ చరణం. ఇదంతయు మా మీదికి వచ్చినను మేము నిన్ను మరువలేదు, నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు. ప్రార్థన.
సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ దయా సంకల్పము చొప్పున మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకై వందనాలు. ఈ దినమున వాక్యము ద్వారా మీరు మాట్లాడుతుండగా వినగలిగినటువంటి బుద్ధి మనసు మాకు అనుగ్రహించండి. గ్రహింపగలిగిన జ్ఞానం దయచేయండి. వాక్యం వింటున్న బిడ్డలను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాభివృద్ధిని కలిగించండి. అనేక మంది బలహీనులున్నారు, వారి బలహీనతలు తొలగించి బలపరచండి. యవనస్తులను, చిన్న బిడ్డలను, వృద్ధులను, విధవరాండ్రను జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించి కృపతో నింపండి. రక్షణ పొందని వారు నశించక రక్షింపబడినట్లుగా కార్యము చేయండి. రక్షింపబడిన వారు త్రొట్టిల్లిపోకుండా వారిని పరిచర్యలో స్థిరపరచండి. ఈ దిన లేఖనము ద్వారా మమ్ములను ఆశీర్వదించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తనా గ్రంథము 44వ కీర్తన 17వ చరణాన్ని చదువుకున్నాం. ఈ లేఖనములో ఇంత జరుగుతూ ఉన్నా, ఇన్ని నిందలు మా మీదకొస్తున్నా, శత్రువులు మమ్ములను సిగ్గుపరుస్తున్నా, వారు మా పైన ఎంతగానో విజయం పొందుతున్నా, మేము నిన్ను మరువలేదు, నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు అని ఇశ్రాయేలీల పక్షముగా కోరాహు కుమారులు దేవుని దగ్గర మొరపెడుతున్నారు. దేవుని బిడ్డలుగా ఏదో శత్రువులు మనల్ని గెలిచారని, వాళ్ళు నిందించారని, లేక మనల్ని ఏదో తోలనాడారని మనము ప్రభువుని మరిచిపోతే దేవుని పిల్లలము కాలేము. ఎన్ని శోధనలొచ్చినా, ఎన్ని ఇబ్బందులొచ్చినా యోబు వలె దేవునిని విడవని స్థిరమైన మనసు కలిగిన వారమై ఉండాలి. షద్రక్, మెషక్, అబేద్నెగోల ముందు అగ్నిగుండము ఏడంతలుగా రగిల్చబడింది. అగ్నిగుండాన్ని చూసి వారు భయపడలా, వారు మరణాన్ని చూసి బెదిరిపోలా, రాజును చూసి కలత చెందలా. వారి స్థిర విశ్వాసాన్ని బట్టి మా దేవుడు రక్షింప సమర్థుడు, రక్షింపకపోయిననూ సరే మేము మాత్రము విగ్రహారాధన చెయ్యము అన్నారు. కారణం, దేవుని బిడ్డలుగా వారికివ్వబడిన ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ విగ్రహారాధన చేయకూడదు అని.
మన జీవితములో కూడా మనము రక్షించబడిన తరువాత ఎన్నో ఆజ్ఞలను ప్రభువు మనకు తెలియపరిచాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, శత్రువు మనల్ని ఎంత గలిబిలి చేసినా, మనమెక్కినటువంటి స్థాయి నుండి క్రిందకు పడద్రోసినా ప్రభువుని మరిచిపోకూడదు, ఆయన నిబంధన మీరిపోకూడదు. ఒకవేళ అలా మీరితే మనము ద్రోహులమవుతాం. చేసిన మేలుని మరిచిపోయే వారిని ద్రోహులు అంటారు. ఈ రోజున అనేక మంది ప్రభువు సిలువలో చేసిన గొప్ప కార్యాన్ని మరిచిపోయి ద్రోహులుగా బ్రతుకుతున్నారు. మేలు చేస్తేనే దేవుడని, కష్టమొస్తే కాస్త శ్రమొస్తే దేవుడు మాకేం చేశాడు అని వెంటనే దేవుణ్ణి మర్చిపోతున్నారు. ప్రియులారా, ఈ రోజున మనము సజీవులుగా ఉన్నాము అంటే అది ఆయన చేసిన మేలే కదా. గాలిని పీలుస్తున్నాము, నీటిని తాగుతున్నాము, ఆహారాన్ని తింటున్నాము, ఇలా సజీవులుగా ఉన్నాము అంటే సర్వము ఆయన కృపయే. ఎంతోమంది మనకన్నా ఘనులు, యోగ్యులు, నీతిమంతులు, బలవంతులు, గొప్పవారు అనబడిన వారు ఈ దినాన్న లేకుండా మట్టిలో కలిసిపోయారు. ఏ యోగ్యత లేకపోయినా మనమింకా క్షేమముగా ఉన్నాము అంటే అది ఆయన కృపే కదా. మనకి ఇన్ని మేలులు చేసిన ప్రభువుని చిన్న చిన్న శ్రమలు కలిగినప్పుడు మరిచిపోవడం అనేది కృతజ్ఞత లేనటువంటి జీవితం. దేవుని బిడ్డలుగా ఎన్ని పరిస్థితులు ఎదురైనా ఎప్పుడూ ప్రభువుని మరచిపోవద్దు. ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానమిచ్చినవాడు, సదాకాలము మీతో కూడా ఉందును అని మాట ఇచ్చిన దేవుడు ఆయన. దేవుని బిడ్డలుగా కష్టాలను చూసో, కన్నీటిని చూసో, ఉన్నటువంటి పరిస్థితులను బట్టు ఎన్నడూ కూడా కృంగిపోవద్దు. కష్టాలు ఎల్లకాలము ఉండవు, కన్నీళ్లు ఎల్లప్పుడూ ఉండవు. ఒక రోజున నీ కన్నీటిని నాట్యముగా మారుస్తాడు ఆయన. నీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు ఆయన. ఓర్పు కలిగి మనము చూడగలిగితే మన జీవితములో ప్రభువు కార్యాలు ఆశ్చర్యమైనవి.
ఆయన దుఃఖమును తొలగించి సంతోషాన్ని కలగచేయు దేవుడు ఆయన. తన పిల్లలు ఏడవడం ఆయనకిష్టము కాదు. తన పిల్లలను శ్రమ పెట్టడం ఆయనకేమీ సంతోషము కాదు. కానీ కొన్ని పర్యాయాలు మన క్రియల ఫలాన్ని బట్టి అనుభవిస్తాము. కొన్ని పర్యాయాలు కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్పి ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి ప్రభువు మనలను నలుపుతూ ఉంటాడు. దేవుని బిడ్డలుగా వాక్యమునందు పునాది కలిగిన వారమై విశ్వాసమందు స్థిరులుగా నిలబడినప్పుడు ఆధ్యాత్మికమైన ఆశీర్వాదపు కార్యాలు అర్థమగుతాయి. దేవుని క్రియలు అర్థమవ్వాలి అనంటే దేవుని వాక్యము బాగా మనకు అర్థమవ్వాలి. విశ్వాసమందు మనము స్థిరపడడం నేర్చుకోవాలి. అంతే తప్ప చిన్న చిన్న శోధనలకు, చిన్న చిన్న బలహీనతలకు మనము కృంగిపోయి దేవుడు నాకు అన్యాయం చేశాడని, దేవుడు నాకు కీడు చేశాడని, ఎందుకో నా జీవితంలో ఒక్కరోజు సంతోషంగా ఉంటే 4 రోజులు దుఃఖముతో ఉంటున్నాను, నా బ్రతికింతే అని ఎన్నడూ కూడా కృంగిపోవద్దు. నీ బ్రతికింతే అని నువ్వు నిన్ను కించపరుచుకుంటే నిన్ను సృష్టించిన దేవునిని నీవు కించపరిచినట్లు. ఎందుకంటే నీ ఎడల ఒక ప్రణాళిక కలిగే గదా నిన్ను సృష్టించింది. నీవు ఆయన అరచేతుల్లో చెక్కబడ్డావు. అలాంటప్పుడు నిన్ను నీవు ఎలా కించపరుచుకుంటావు? నిన్ను గూర్చిన ఆలోచన ఆయనది, నిన్ను గూర్చిన ప్రణాళిక ఆయనది, నిన్ను గూర్చిన తలంపు ఆయనది. నీదంటూ ఏదీ లేదు ఈ లోకాన, కేవలం ఆయన కృపయే. నీవు పుట్టడం, లోకములో జీవించడం, ఈ యాత్రను ముగించడం సర్వం ఆయన చిత్తమయ్యింది. మన జీవితములో జరుగుతున్నవన్నీ ఆయనకు తెలిసే జరుగుతున్నవి గాని తెలియక కాదు. చాలాసార్లు ఇవేమీ దేవునికి తెలియదనుకుంటాం. ఆయనకు మరుగైంది ఏముంది? మన బ్రతుకులో జరుగుతున్న ప్రతి పని ఆయన చూస్తూనే ఉన్నాడు, ఆయన కనిపెడుతూనే ఉన్నాడు. తగిన సమయమందు మనల్ని హెచ్చించడానికి ఆయన వేచియున్నాడు. అయితే దీన మనస్కులమై మనల్ని మనం తగ్గించుకుని బ్రతకగలిగితే తప్పనిసరిగా దేవుడు ఒక దినాన మనల్ని హెచ్చిస్తాడు. గర్వము అనేది నాశనానికి ముందు నడుస్తుంది. గర్వపడొద్దు. దేవుని బిడ్డలుగా ఆయన్ని మర్చిపోకుండా నిబంధనను చేతపట్టుకుని బ్రతుకుదాం. అట్టి కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
మీ యొక్క దయా సంకల్పము చొప్పున మమ్ములను ప్రేమించి మాకిచ్చిన ఈ ధన్యత కొరకై స్తోత్రాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి, కృపాక్షేమములు అనుగ్రహించి కుటుంబాలను నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయ్యుండునుగాక. ఆమేన్.